మరి అసలు తెలంగాణ రాష్ట్రం అనేది రాష్ట్రం కోసం ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి యావత్ తెలంగాణ సమాజం మొత్తం సంఘటిత తెలంగాణ చేస్తే ఎవరి కోసం తెచ్చిండ్రు, ఎందుకోసం తెచ్చిండ్రు అంటే గొప్ప పరిపాలన రావాలి, పారదర్శక పరిపాలన అని. మరి నిజంగా మీరు పారదర్శక పరిపాలనే అయితే మీరు చందాలు ఉద్యమ సందర్భంలో రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలని చందాలు వసూలు చేసే కార్యక్రమం చేసింది కదా. మరి అటువంటి అంత బీద పార్టీకి మరి పదహైదు వందల కోట్ల రూపాయలు టీవీఆర్ఎస్ ఇలా బీఆర్ఎస్ ఖాతాలో నిధులు ఎట్లున్నాయి ఒక లెక్క.
పేపర్.
ఈ రోజున అంత నిజాయితీ మనిషి అయితే కేసీఆర్, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రోజున ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామంలో సుమారుగా మూడు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు ఒక్కొక్క గ్రామంలో. రాజకీయాల్లో మీరే కదా, మేము కూడా ఉన్నాం కదా, ఇక్కడ ఉన్న అందరూ ఉన్నాం కదా. అంటే ఏం మీటింగు ఏంది పరిస్థితి తెలియదా మాకు? మరి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. రెండవది, మీరు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. మళ్ళీ ఈ రోజునే నిన్నను ఇరిగేషన్ సిఈ దగ్గర సోదా చేస్తే వంద కోట్ల రూపాయలు ఏసీబీ దానిలో వంద అంటారు, ఇంకా ఎక్కువ మూడు వందలు అంటా ఉన్నారు, రెండు వందలు అంటా ఉన్నారు. మరి ఆ ఉద్యోగి దగ్గర మీ దగ్గర మీరు మీరు మంజూరు ఇచ్చినటువంటి పనులు అట్లొస్తే మరి మీరెన్ని వేల కోట్లు జరిగింటది, ఎన్ని వేలు ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింటది? బయటికి చెప్పితే ప్రమాదం, మీరు చెప్పకపోవచ్చు, కానీ మీ మనసాక్షి తెలియదా? మీరు గొప్పగా నిజాయితీగా మాట్లాడుతున్నారంటే మాటలు మాట్లాడితే దేనికోసం, ఎవరికి ఉపయోగపడాలా? మీకోసం, మీ కుటుంబం కోసం కాదు కదా తెలంగాణ రాష్ట్రం యావత్ తెలంగాణ సంఘటన ఇంతమంది రోడ్లపైకి వచ్చింది కాదు కదా. అన్నప్పుడు మీరు ఏ లెక్క ప్రకారం మీరు ఈ రోజున ప్రశ్నించే కార్యక్రమం చేస్తారు? మీకు ధ్యాసకు రాలేదా? అధికారకు వచ్చిన బీసీలు ఓట్లు వేయలేదా? ఎందుకు ధ్యాసకు రాలే మీకు? ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఇతర మా పూర్ణ కావచ్చు, సీత కావచ్చు, అందరి నాయకత్వంలో ఇలా బీసీ కులగణన చేసింది. ఎందుకోసం అంటే సమాజంలో అందరూ గౌరవంగా బతకాలి, సమా అంటే సమాజంలో సమాన స్థాయి రావాలి, ఉద్యోగాలలో అట్లాగే చదువుల్లో వాళ్ళకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పని కింద ఇలా బీసీ కులగణన చేపట్టడం జరిగింది, ఏబీసీ వర్గీకరణ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఎన్ని రకాల ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మా మంత్రి గారు చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆయనే ఇంజనీరు, ఆయన మొత్తం ఇంజనీర్ ఆయనే, కాంట్రాక్టర్ ఆయనే, ఆ అధికారం మొత్తం సెక్రటరీ ఆయనే, మొత్తం అంతే, సర్వ సర్వనేనే.
డిజైన్లో ఆయనే, డిజైన్ కూడా.
అంటే కొద్దిగా నన్న మాట్లాడే ముందు ఒక వేలు కాంగ్రెస్ వైపు చూపిస్తే నాలుగు వేలు మీ వైపు చూపించేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. ఈ రోజున ఏ ఒక్క ఏ ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. ఏం రోగం, ఏం కర్మ, ఒకరి ఫోన్ ట్యాపింగ్ చేయడం ఎందుకు? ఎలా వాళ్ళు విదేశాల్లో ఉన్నారు, ఎందుకు కోర్టు పోతా ఉన్నారు? దీనికోసమేనా మీకు అప్పచెప్పింది? ఏ విషయంలో కూడా ఏ స్థాయిలో ఉద్యమం జరిగిందో, ఏ స్థాయిలో త్యాగాలు జరిగినాయో, మీ పరిపాలనకు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది, భూమికి ఆకాశం వ్యత్యాసం ఉంది. ఇప్పటి ఇంకా కలగంటా ఉన్నారు మళ్ళీ ఏదో అధికారం వస్తుందని. ఈ ఉన్న మూడున్నర సంవత్సరాలే కాదు, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ బీఆర్ఎస్ గా అధికారం రావడం అనేది కల్లా మర్చిపోవాలి. ఎందుకంటే అది ఇంత ఇంత గొప్ప రాష్ట్రాన్ని మీ చేతులు పెడితే సర్వనాశనం చేసి, అప్పులు కుప్ప చేసి, చిప్ప చేతికి ఇచ్చేసి మళ్ళీ మీరు ఎందుకు చేయలేదు మాట్లాడుతా ఉన్నారు. అంటే దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది. దీనికి మొత్తం కారణం మీరు కాదా? ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకు చెప్పినట్టుగా నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలా. ఇలా నేనే సజీవ సాక్ష్యం. మంత్రిగా ఉండి ఆనాడు కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ప్రగతి భవన్ పోవాలన్నా, అదేది ఫామ్ హౌస్ పోవాలన్నా గ్రామాలలో ఎంత ఘోరంగా చిత్రహింసలు పెట్టిండ్రు.